బాగానే అవుతుంది సార్, అవకాశం ఇస్తున్నాడు, వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు గణేష్, నల్గొండ డిస్టిక్, కనగల్ గ్రామం, మండలం. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మనము ఈరోజు, నేను నార్మల్గా ఇంటర్ సరిగా చదవలేదు, డిగ్రీ సరిగా చదవలేదు. అసలు నేను చదువుతానో చదవనో అనుకున్నప్పుడు నేను ఒకరోజు ఎందుకో లైబ్రరీకి వెళ్ళాను, ఊళ్ళో లైబ్రరీకి. అడిగిపోతే చాలామంది ఏదో క్వశ్చన్లు అడుగుకుంటారు, ఇదమ్మా ఇదంతా మనకు సాధ్యం అవుతుందా, సాధ్యం కాదా, సాధ్యం కాదా అనుకుంటా నేనేదో ప్రైవేట్ జాబ్ చేసుకుంటా నేను ఉంటుండే మొబైల్ ఫీల్డ్లో చేసుకుంటా ఉంటప్పుడు ఒక ఫ్రెండ్ నాతోటి, అరే ఇట్లా రైల్వేలో గ్రూప్ డి పడ్డది రాయిరా అని చెప్పిండు. ఓకే, ఇప్పుడు వినిపిస్తుందా? రాయిరా అని చెప్తే ఏదో ట్రై చేద్దామని నేను నార్మల్గా ట్రై చేసిన, చిన్నగా ఇంట్రెస్ట్ పెరిగింది. కొన్ని రోజులు చూస్తే అరే నేను కూడా రైల్వేలో జాబ్ కొట్టగలుగుతా అనిపించింది. అప్పుడు బాగానే ట్రై చేసినా రాలేదు. మళ్ళీ గ్రూప్ 4 పడ్డది. గ్రూప్ 4 పడితే అమ్మ ఇది డిగ్రీ అంటుర్రు, మళ్ళీ నాతోటి అవుతుందా కాదా, మళ్ళీ ఇంగ్లీష్ మనకు మొత్తమే రాదని. మళ్ళీ ఆ స్టేజ్లో నేను వచ్చేవారికి మంచి మార్కులే వచ్చినాయి. ఓన్లీ ఇంగ్లీష్ ఒకటి నాకు రాదు కాబట్టి ఒక 20 మార్కులు ఇంగ్లీష్లో తెచ్చుకుంటే నాకు మళ్ళీ ఇప్పుడు ఈరోజు జాబ్ వచ్చు. మళ్ళీ ఇది అనుకొని మళ్ళా ఇంకా మొత్తం వద్దులే మనకు అనుకున్న సమయంలో మళ్ళీ ఫ్రెండ్ కలిసిండు. కలిసి మా దగ్గరనే నీలకంఠం శేఖర్ సార్ అని ఉంటాడు, ఆయన ఇక్కడ మన సారుండు అని ఇక్కడ పంపిండు. ఇక్కడ పంపినాక రోజు రోజు సార్ల ప్రోత్సాహంతో నేను ఈరోజు గ్రూప్ 3 అన్న, గ్రూప్ 3 ఖచ్చితంగా కొట్టగలుగుతా, గ్రూప్ 3 కూడా రేస్లో ఉంటా అని తేవడానికి సార్లు చాలా రోజు రోజు నేను ఎప్పుడైనా డీమోటివేషన్ అయినప్పుడల్లా క్లాసుకు వస్తా కదా, రోజు రోజు క్లాస్కి వస్తుంటే ఏదో ఒక విషయంలో ఏదో ఒక సారు చెప్పడం జరుగుతుంది. అరే ఆహా ఏం కాదు, మళ్ళీ మళ్ళీ అంటే నేను ఏ స్టేజ్ నుంచి వచ్చిన అంటే ఇంకా నాకు ఈ ఇంటర్ తోటి ఆపేసిన, అదే ఇది నాకేడవుతుంది చదువుతోటి. ఇప్పటికి కూడా కొన్ని స్పెల్లింగ్స్ చదవనికి రాదు, కానీ నేను ధైర్యంగా ఇప్పుడు గ్రూప్ 3 కొట్టదలుచుకుంటున్నాను. కొడతా అనుకొని మళ్ళీ గ్రూప్ 2 కూడా కొట్టగలుగుతా ఇంకా టైం దొరికితే అని ఆల్రెడీ టైం కూడా ఇచ్చిర్రు. ఆ టైంని ఇంకా మనం ఫోన్లల్లా ఇట్లా బయట తిరుగుల్లా వినియోగించుకోకుండా అదే చదివితే ఆటోమేటిక్గా మనకి సక్సెస్ వస్తుంది. నేనే ఆ స్టేజ్ నుంచి సరిగా చదవని స్టేజ్ నుంచి అక్కడికి వచ్చిన, మీరు ఎప్పటి నుంచో చదువుతుర్రు, నడి మధ్యలో ఎక్కడ డిమోటివేషన్ కాలేదు. ఇప్పుడు ఈ 2-3 నెలలు కాకుండా ఎక్కడ ఎటువంటి జరగకుండా మంచిగా ఏదైనా రోజు చదవడం చేసి ఫోన్ని కొంచెం కొంచెం అంటే పారేసిన ఏం లేదు, ఏమో మళ్ళీ కొత్తది కొనుక్కుందాం, మీరు జాబ్ కొడితే మీరే మంచి యాపిల్ కొత్త సిరీస్ ఏదొస్తుంది ఏదొస్తుంది కొనుక్కోవచ్చు. కానీ ఇప్పుడు ఏముంది, ఎంపటే ఇంకా రూము పోగానే ఇన్స్టా, వాట్సాప్, అరే ఎవరన్నా మెసేజ్ చేసిరా ఏముండదు ఆడ. మళ్ళా జాబ్ వస్తే ఎంతోమంది వస్తారు, నాకు తెలుసు ఎంతోమంది వస్తారు. తర్వాత ఇప్పుడు ఏముండదు, ఏదో ఇప్పుడు చూసి అట్రాక్ట్ అయ్యి అనవసరం వదిలేయాలి. 2 నెలలు గట్టిగా, 2 నెలలు 3 నెలలు తర్వాత ఇప్పుడు 700 జాబులు పడ్డాయి, ఈడ 500 మంది ఉన్నాం, అందరికి రావాలి, అందరికి వస్తాయని నేను అనుకుంటున్నా. వస్తాయా రావా? రావాలి. నాకైతే ఖచ్చితంగా వస్తుంది, మీకు వస్తుందో రాదో మీకే తెలవాలి. నేనైతే ఖచ్చితంగా 700 జాబులలో 500 మన దగ్గరనే ఉన్నాయనుకుంటున్నా. అవి ఖచ్చితంగా మనకు రావాలి. వచ్చేసరికి అందరం సార్కి ఫోన్ చేసి చెప్పాలి, స్వాతంత్ర దినోత్సవాన్ని మేము కూడా గెస్ట్ లెక్క పోయినాం సార్, మేము కూడా ఇక్కడ జెండా ఎగరేస్తున్నాం. ఆ రోజు మీరు జెండా ఎగరేస్తుంటే చూసినాం, ఈ రోజు మేము జెండా ఎగరేస్తుంటే వీడియో తీసి మరీ పెడదాం సార్కి వాట్సాప్లో. ఓకే, thank you అందరికీ. నాకే నేను సక్సెస్ వస్తుంది అనుకున్నా, నేను ఎక్కడనో నడుమధ్యలో ఆపేసిన, మీరు ఎప్పటి నుంచో చదువుతుర్రు, ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధించాలని మళ్ళీ మీకు ఇంకోసారి శుభాకాంక్షలు చెప్తున్నా.
చిన్న వాల్యూ అడిషన్ తను మాట్లాడిన దానికి. ఇంటరు డిగ్రీ అవుతుందో కాదో, group D, group 4, group 2, group 3, ఇప్పుడు తను ఎంత కాన్ఫిడెన్షియల్గా చెప్తున్నాడంటే గ్రూప్ 3 నాకు వస్తుంది, మరి మీకు వస్తుందో లేదో మీరు చెక్ చేసుకోండి అని. అందరు కూడా వస్తుంది, ఎందుకంటే సార్ మీద నమ్మకం, మన పైన మనకు నమ్మకం. ఎగ్జాంపుల్, ఇంతకుముందు హైదరాబాద్ కమిషనర్గా పనిచేశాడు రాహుల్ బొజ్జా, విన్నారా పేరు? తను ఓపెన్ డిగ్రీ చేశాడు. ఓపెన్ డిగ్రీ చేసి ఐఏఎస్ అయ్యాడు. తర్వాత మళ్ళీ ఫారెన్కి వెళ్ళి మళ్ళీ చదువుకొని వచ్చి మళ్ళీ ఇప్పుడు తను తెలంగాణ గవర్నమెంట్లో ప్రధాన పాత్రలో కూడా ఉన్నాడు. నిజంగా అంటే మనం చదివిన చదువు ఇంటర్ డిగ్రీలో ఎంత పర్సంటేజ్ ఉంది అనేది కాకుండా ఇక్కడికి వచ్చినాక చాలా విషయాలు, అసలు రాజ్యాంగం అంటే ఎప్పుడు వినని పదం కూడా ఇక్కడికి వచ్చినాక కూడా తెలుసుకోవడం, ప్రతి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం, అవన్నీ కూడా మనందరికీ ఉద్యోగం వస్తుందని చెప్పి అన్న చెప్పిన విషయాన్ని ఒకసారి స్మరిస్తూ continue.
Good morning, everyone. My name is Sairam. I'm from